తెలుగుదేశం పార్టీ కడప జిల్లాలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ముఖ్యంగా సామాజిక వర్గాలు,
ఓటర్లు,
కొత్త ఓటర్లు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, బీసీ వర్గాలు, ముఖ్యంగా మైనార్టీలు, బీసీలు, అన్ని రకాలైనటువంటి సామాజిక వర్గాలు ఉండి తెలుగుదేశం పార్టీకి 83 నుంచి కూడా బాగా అనుకూలంగా ఉండి ఇక్కడ అభ్యర్థి గెలవడానికి కావాల్సినటువంటి రాజకీయ, సామాజిక, స్థానిక పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి. ప్రవీణ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయించినారు. ఆయన గెలుపుకు కృషి చేస్తామని చెప్పి ఆయన జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు. మేము ఒకటి అడుగుతున్నాం, అయ్యా వీరశివారెడ్డి గారు, అభ్యర్థులను నిర్ణయించేది, ప్రకటించేది నీ అధికార పరిధి కాదు, ఇది నీ పని కాదు, నీ పరిధి కాదు, నీకు సంబంధించినటువంటి విషయం కాదు. నువ్వు చేరే 24 గంటలు కాలే, నువ్వు ఒక నియోజకవర్గానికి అభ్యర్థిని సభామూలకంగా పబ్లిక్గా ప్రకటించడం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను కూడా టికెట్ ఆశిస్తున్నా. తర్వాత సురేష్ నాయుడు గారు కూడా ఆశిస్తున్నారు, ప్రవీణ్ రెడ్డి ఆశిస్తున్నాడు, ముక్తారు మైనార్టీ నుంచి ఆశిస్తున్నాడు, ప్రభాకర్ రెడ్డి 2 సార్లు ఎక్స్ ఎంపీపీ, ముక్తారు 2 సార్లు మున్సిపల్ చైర్మన్.
నేను కూడా అడిగినాను.
ఎవరేం తక్కువ లేరు, అందరూ కూడా జాస్తి మనుషులే ఉన్నారు. పార్టీ కోసం రకరకాలుగా పోగొట్టుకునేటువంటి వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి 3 ఏళ్ల కిందట వచ్చినాడు పార్టీలోకి, కరోనా టైంలో ఇన్ఛార్జ్గా వచ్చాడు, అంతకుముందు పార్టీలో లేడు. సరే, నువ్వు 3 ఏళ్ళ మంచి కష్టకాలంలో పనిచేస్తా అంటే చేయని ఎవరు తన్నారు? నేను 37 ఏళ్ళ మంచి పనిచేస్తా. 85 నుంచి, 85వ సంవత్సరం నుంచి ఈ క్షణం వరకు మధ్యలో 2 సంవత్సరాలు తప్ప నేను 4 సార్లు పోటీ చేసిన.
2099లో కేవలం 2000తో ఓడిపోయిన ఇండిపెండెంట్ అభ్యర్థి రమణారెడ్డికి 20,000 చిల్లర వచ్చినాయి. 2004లో బీజేపీకి అలయన్స్ వేస్తే నేను ఇండిపెండెంట్గా 16,000తో ఓడిపోయినా. 4 పోటీల్లో తెలుగుదేశం ఓట్లు 3గా చెల్లిపోయినాయి. 2009లో 16,500తో నేను గెలిచిన.
జిల్లాలో ఒక్కడే
జిల్లాలో నేను ఒక్కనే గెలిచిన. ప్రజారాజ్యం పార్టీకి 22,000 వచ్చినాయి. ప్రజారాజ్యం పార్టీ లేకపోతే నాకు 30,000 మెజార్టీ వచ్చిండేది. జగన్మోహన్ రెడ్డి కూడా 3,000 మైనస్.
తెలుగుదేశం ఓట్లు వచ్చినాయి.
294 మంది ఎమ్మెల్యేలు 38 మంది ఎమ్మెల్యేలు గెలిచినారు. అంటే ఇప్పుడు 175లో 23 మంది ఏ విధంగా గెలిచినారో ఆ రోజు నేను గెలిచినప్పుడు తెలుగుదేశానికి ఎదురుగాలి 294 మందిలో 38 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఈ జిల్లాలో నేను ఒక్కనే గెలిచిన. చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, లోకేష్ గారు చెప్పలేదు, అచ్చెన్నాయుడు గారు చెప్పలేదు. ఆయనకు కండువా కప్పడం తప్ప ఒక్క మాట కూడా ఆడ మాట్లాడడానికి అవకాశం లేదు, సమయం లేదు, ఆయన మాట్లాడలేదు. లోకేష్ గారి టికెట్ అయినా అచ్చెన్నాయుడు గారి టికెట్ అయినా కూడా ప్రకటించేది చంద్రబాబు నాయుడు గారే. అట్లాంటిది నువ్వు చెప్పినట్టు పోర్లిట్ బ్యూరో సమక్షంలో వీరశివారెడ్డి చెప్పినాడు. వీరశివారెడ్డి ప్రొద్దుటూరుకు ప్రవీణ్ కుమార్ రెడ్డి అభ్యర్థిని ప్రకటిస్తా అంటే కమలాపురానికి ఆయనే నేను క్యాండిడేట్ నేను ప్రకటించుకోవచ్చు కదా, ఏమి లేట్ ఎందుకు వల్ల? అంతే కదా. నువ్వు ఎవరో ప్రవీణ్ కుమార్ రెడ్డికి పొద్దున అంటున్నావు, నువ్వే కమలాపురానికి నేనే క్యాండిడేట్ నేను ప్రకటించుకుంటే పోలే. రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పకుండా జిల్లా అధ్యక్షుడికి చెప్పకుండా వీరశివాడు కొన్ని చెప్తారా? వీరశివారెడ్డి లాంటి వాళ్ళు కొత్తగా పార్టీలోకి వస్తే పార్టీకి ఉపయోగపడాలా? ఇట్లా స్టేట్మెంట్ ఇచ్చి పార్టీకి నష్టం తెచ్చే పనులు చేయకూడదు ఎవరు కూడా. ఇది చాలా తీవ్రమైన విషయం. ఇది 3 సంవత్సరాల నుంచి కష్టపడినాడంటే మేము ఏం కావాలా? 37 సంవత్సరాల నుంచి ఎవరి టికెట్ అయినా కూడా అచ్చెన్నాయుడు గారు కానీ లోకేష్ గారి టికెట్ కూడా చంద్రబాబు నాయుడు గారే ప్రకటిస్తారు. మిగతా వాళ్ళకి ఎవరికి అధికారం లేదు.
అందరం వచ్చి.
ఒకవేళ అధిష్టాన వర్గం నిర్ణయించి జిల్లా పార్టీగా మాకు సమాచారం ఇస్తే మేము చెప్తాం తప్ప రాష్ట్ర పార్టీ నిర్ణయం లేనిది, చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం లేనిది ఏమీ చెప్పము. గుర్తుపెట్టుకోవాలా, 37 ఏళ్ళ మంచి 40 ఏళ్ళ మంచి పార్టీ పుట్టినప్పటి నుంచి కళ్ళ తిప్పలు పడినటువంటి వాళ్ళు, నాయకులు, టికెట్లు అడిగే వాళ్ళు, కార్యకర్తలు, ఓటర్లు, అభిమానులు ఎంతోమంది ఉండగా ఇటువంటి స్టేట్మెంట్ రావడం దురదృష్టకరమైన విషయం, చాలా తీవ్రమైన విషయం. దీన్ని ఖండిస్తున్నాము. ఇందులో 1% కూడా వాస్తవం లేనే లేదు.